హాయ్, Maa Maata ఛానల్కి స్వాగతం. దివ్య ప్రేమించింది ఎవరో ఇప్పుడు తెలుస్తుందంటారా? చూద్దాం, కథలోకి వెళ్ళిపోదాం. రాత్రి 9:45 అయింది. ఖాళీ రోడ్డు, పక్కన ఉన్న ఒక వదిలేసిన షెడ్డు. అర్జున్ చేతిలోంచి పట్టుకొని ముళ్ళవానతో తడుస్తున్న దివ్యను ఆ షెడ్లోకి తీసుకెళ్తాడు. ఆమె ముఖంలో భయం, తలలో ప్రశ్నలు, గుండె వణికే ఆలోచనలతో ఆమె నిశ్శబ్దాన్ని చెరిపేసేలా అడుగుతుంది దివ్య. ఇది యాదృచ్ఛికమా సార్? లేక మీకు ముందే తెలుసా ఎవరో నన్ను ఫాలో అవుతున్నారని? మీకు మాలాంటి వాళ్ళతో ఎందుకు అంత సంబంధం ఉంది? అర్జున్ ముందుకు వచ్చి నిశ్శబ్దంగా ఆమె కళ్ళల్లోకి చూస్తూ, నాకు ఓ హిట్స్ లిస్ట్ ఉంది దివ్య. దాని మొదటి పేరు నేను ప్రేమించిన మహిళ, రెండోది ఆమె కూతురు నువ్వే. దివ్య ఒక్కసారిగా వెనక్కి తగ్గుతుంది. మీరు నా తండ్రా? అర్జున్ నిశ్శబ్దం తర్వాత, లక్ష్మి నన్ను నీ జీవితంలోకి రానీయకుండా అడ్డుకుంది. కానీ ఇది పూర్తిగా ఆమె తప్పు కాదు. నా టాలెంట్, నా పేరు అన్నీ ఒక నిమిషంలో ఎలా నాశనం అయ్యాయో తెలుసా? అర్జున్ అప్పట్లో యువ డిజైనర్. దేశీయ కాటన్, న్యాచురల్ ఫ్యాబ్రిక్స్పై ప్రయోగాలు చేస్తున్నాడు. ఆయన రూపొందించిన పాలిమర్ ఆధారిత ఫ్యాబ్రిక్ అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందింది. కానీ ఆ ఫార్ములా వ్యాపార దొంగలు దొంగిలించారు. అప్పట్లో లక్ష్మి తండ్రి ధర్మారావే పెట్టుబడి పెట్టాడు. కానీ తిరిగి ఆయనే ఆ ఫార్ములాను ఆక్రమించుకున్నాడు. అర్జున్ పాత జ్ఞాపకాల మధ్య, ఆ రోజు నుండి నా పేరు పేజీల నుంచి చెరిగిపోయింది. నాకు తెలిసిన డిజైన్ భాష నిషేధిత భాష అయిపోయింది. అక్కడి నుంచి నా ప్రేమ కూడా పోయింది. దివ్య, అంత పెద్ద నిజాన్ని అమ్మ నాతో ఎందుకు పంచుకోలేదు? మీరిద్దరూ ప్రేమించుకున్న వారే కదా? అర్జున్, నువ్వు సురక్షితంగా ఉండాలన్నదే ఆమె ధ్యేయం. నాకు మాత్రం ఎప్పటికైనా నిన్ను చూస్తానని ఆశ. దివ్య, కానీ ముప్పు ఎందుకు? ఎవరు చేస్తున్నారు? అర్జున్, నీ తాతగారు ధర్మారావు ఇంకా బతికే ఉన్నారు. నీవు అర్జున్ కుమార్తె అనేది తెలిసింది. తాను నాశనం చేసిన మంత్రం తిరిగి వస్తుందన్న భయం అతన్ని వణికిస్తోంది. అప్పటి వరకు భయపడుతున్న దివ్య ముఖంలో మార్పు కనిపిస్తుంది. కళ్ళల్లో చెమట బిందువుల మధ్య ఒక కాంతి మెరుస్తుంది. దివ్య ఆలోచనలో అమ్మ తాలూకుంది. కానీ నేను కాదు. అమ్మ ప్రేమ, నాన్న ఆవిష్కరణ రెండూ వదులుకోను. దివ్య ఒక్కసారిగా తన రిజిగ్నేషన్ లెటర్తో కంపెనీలోకి ప్రవేశిస్తుంది. అర్జున్ ఆమెను ఆపుతాడు. అర్జున్, ఇప్పుడు వెళ్తే నువ్వు నీ నిజం నుంచి పారిపోతున్నట్టే. దివ్య, కాదు సార్, ఇప్పటిదే నా నిజమైన మొదలు. నేను డిజైనర్ కాదు, కానీ వారసురాలిని. మీరు మొదలుపెట్టిన దారిని నేనే ముగిస్తాను. అదే రాత్రి లక్ష్మి ఇంట్లో నలుగురు బ్లాక్ కోట్ గార్డులు ఆమెను చుట్టుముట్టారు. వాళ్ళలో ఒకడు ధర్మారావు మనిషి. మీ కూతురు మీ పాత బంధాన్ని తవ్వేస్తుంది. మీరు మౌనంగా ఉంటే అది మాకు ముప్పుగా మారుతుంది. లక్ష్మి తళుక్కున లేచి ధైర్యంగా, ఈ తరం అమ్మాయిల్ని మీరు భయపెట్టలేరు. నా చేతుల్లో ఉన్న సత్యం బయటపెడితే మీ సామ్రాజ్యం శవపేటిక అవుతుంది. ఒక తల్లి మౌనంగా దాచుకున్న బాధ, ఒక తండ్రి విడిపోతూ గుండెల్లో దాచుకున్న ప్రేమ ఇప్పుడు ఓ కుమార్తె చేతిలో దాని నిజం వెలుగులోకి వస్తుంది.
కానీ ఆమె ఎదిరించబోయేది ఒక కంపెనీ కాదు, ఒక శక్తివంతమైన సామ్రాజ్యం. ఆమె తాతగారిని ఓడించగలదా? అసలు ఏం జరుగుతుంది తర్వాత? Part 6లో చూద్దాం. దివ్య తన అసలైన బలాన్ని బయటపెడుతుంది. మీకు ఈ స్టోరీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ చేయటం మర్చిపోకండి. Thank you.